ద్వాదశి పూజ కదండి, అన్ని ముగ్గులు వేసుకుని ఇలా అలంకరించేసుకున్నాం. తులసమ్మని ఇలా రెడీ చేసేసుకున్నాం. అలాగే ఇది మా మల్లి చెట్టు అండి. ప్రతి సంవత్సరం పువ్వులు పూస్తూ ఉంటాయి. అయ్యేసరికి మళ్ళీ ఇలాగా ఆకులు దూసేస్తూ ఉంటాము. మళ్ళీ చిగురు వచ్చేసి అలాగా పువ్వులు మొగ్గు తొడిగేస్తుంది అనమాట. మళ్ళీ పూత అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకులు కట్ చేసేస్తాను, మళ్ళీ వచ్చేస్తుంది. అంటే సంవత్సరం అంతా పూస్తానే ఉంటుంది మల్లి చెట్టు.
ఈ చెట్టు ఇవిడిది కాదండి, నాది.
ఎంత స్మెల్ వస్తాయో తెలుసా మల్లెపూలు. చెట్టు అంతా మొగ్గే. అదిగో వావ్. మనం కొనుక్కుని పెట్టుకునే పువ్వుల కన్నా మన చెట్టున పూసే పువ్వులు అయితే మాత్రం సూపర్ ఉంటాయండి. అబ్బబ్బబ్బబ్బా. చెట్టు అంతా మొగ్గ వచ్చింది.
హాయ్.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
నాకు ఒకటి దొరికింది.
రేపటికైతే ఫుల్గా వస్తాయి పువ్వులన్నీ.
ఇంకో. అమ్మా.
ఇంక ఇక్కడ అబ్బా ఏవి? హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టు అండి, మా మల్లి చెట్టు.
ఆవిడది కాదండి, మాదది.
కాదండి, నాదేనండి.
పుల్లిది అలాగే చెప్తుంది.
అది ఎర్రిది ఇలాగే చెప్తుంది. ఆరు పోర్షన్ వాళ్ళు వాటాలు వేసుకుంటారు. అందరూ తీసుకుని పుణ్యస్త్రీ పువ్వు ఎవరికిచ్చినా పుణ్యమేనండి.
మేము ఎక్కువ పెట్టుకుంటాం.
నేను వేయడం మట్టుకి నా ఇష్టం. అలాగా ఇంటి చుట్టూ ఇలాగా పూల మొక్కలు అవి వేసి ఆ పువ్వులు పంచిపెట్టడం అంటే ఇష్టం నాకు. సో అమ్మేసిన కనకాంబరం చెట్లు, ఆ పువ్వులు దోమలు గట్టిగా కుడుతున్నాయి. రేపు పొద్దున్న పూజకి మొత్తం
మా ఇంటికాడ దోమలు ఎక్కువ ఫ్రెండ్స్.
దోమల కన్నా దారుణంగా కుట్టేస్తుంది ఇది, మాటలతో కుట్టేస్తుంది.
కుళ్ళు ఆవిడ అలాగే చెప్తుంది.
మీరు మాత్రం నమ్మకండి, నేను బాణం అంటే ఏంటో తెలుసు కదా మీ అందరికీ.
అవును,
సో ఈ ద్వాదశి పూజ ఏంటన్నది రేపు కూడా నేను రేపు మార్నింగ్ కూడా నేను బ్లాగ్ తీసి పెడతాను. సురేష్ గారు హాయ్ చెప్పండి. సో నేను ఇంకా చెప్పలేదు కదా, సురేష్ గారు వచ్చారు. హాయ్ చెప్పండి సురేష్ గారు.
ఈయన మా ఫ్రెండ్ అండి, చాలా మంచి ఆయన అండి. పాపం కొంచెం ఏమీ తెలియదు, అయినా కూడా మాతో ఫ్రెండ్లీగా ఉంటారు.
ఏంటి మీరు ఎలాగా ఏదో వరాలు ఇచ్చే బాబాలాగా ఎలాగ ఎట్ట ఎలాగ ఉండిపోయారు?
నేను బాబా అనమాట అండి, మా ఆరు పోర్షన్లకి సూపర్ మ్యాన్ అనమాట అండి. అది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, భోంచేసారా?
భోజనం చేశారని అడగండి.
చేసామండి సురేష్ గారు.
చేసాము.
ఏందిరా అయ్యా ఏం చేస్తున్నావు?
మా అండి సోనీ అండి, సోనీ దొంగ ముఖం పట్టుకెళ్ళిపోతుంది.
మా చెట్టు మల్లెపూలు అనమాట. స్మెల్ అయితే సూపర్ అనమాట. నిత్యం పూస్తూనే ఉంటాయి. అంటే ఈ పూత అయిపోయిన వెంటనే మళ్ళీ ఏం చేస్తామంటే చట్నీ మొత్తం అంతా కూడా కట్ చేసేస్తాం అనమాట. కట్ చేసి నీళ్లు పోయకుండా ఉంచితే మళ్ళీ చిగురట్టుకుని వస్తుంది. వచ్చి తర్వాత ఇలాగ
బయట పువ్వులంత బాగుండవు.
బయట పూలు అంత బాగుండవా? బాగుండవంట. సో నేను మా పాప స్కూల్కి వెళ్ళినప్పుడు పెడతా ఉంటాను. అంటే ఎక్కువ పెట్టినా మళ్ళీ పేలు అది పట్టేస్తూ ఉంటాయి. సో అందుకని చెప్పి దేవుడికి అవి పెడతా ఉంటాను మల్లెపూలు. అమ్మవారికి చాలా ఇష్టం మల్లెపూలు. అలాగే అందరికీ కూడా పంచి పెడతా ఉంటాను. ఇన్ని ఇన్ని పూలు పెట్టుకున్నా కానీ అందరం పంచుకుంటాం అనమాట. చెప్పండి. Like, share, subscribe.
Like, share, Subscribe.
Surf Excel కాదు, subscribe.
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 Surf Excel కాదే, subscribe.
Surf Excel.
Subscribe.
Subscribe.
Bhanamma kaburlu.
Bhanamma kaburlu.